కురిసిన అకాల వర్షాల వల్ల నష్టపోయిన పంటను దండేపల్లి మండలంలో నేలకు ఒరిగి తీవ్ర నష్టం జరిగిన మక్క పంటను మండల నాయకులతో కలిసి బీజేపీ మంచిర్యాల మాజీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ పంటను పరిశీలించి జరిగిన నష్టంపై రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ అకాల వర్షం వలన జిల్లా వ్యాప్తంగా పంటల నష్టం జరిగి 3 రోజులు అవుతున్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నష్టపరిహారంపై ఇప్పటివరకు ఎలాంటి నష్టపరిహారంపై ప్రకటన చేయలేదని అన్నారు. ఎంతమేర నష్టం జరిగిందో కూడా ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి సర్వే చేయలేదని అన్నారు. అకాల వర్షంతో రైతులు కష్టపడి పండించిన పంటకు తీవ్ర నష్టం వాటిల్లిందని రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వారం రోజుల్లో రైతులకు నష్టపరిహారం చెల్లించకపోతే రైతుల పక్షాన వారికి నష్టపరిహారం చెల్లించే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపతి రాజయ్య, ముఖేష్ గౌడ్, బోడకుంటి వెంకటేష్, పతిపాక సంతోష్, కొండ నరేష్, బత్తుల శేఖర్, అప్పని తిరుపతి, మాల్యాల రమేష్, గడికొప్పుల సురేందర్, దమ్మని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, నష్టపరిహారం వెంటనే.
చెల్మ గ్రామంలో మొన్న రాత్రి అకాల వర్షంతో ఇంకొక 15-20 రోజులైతే వాళ్ళకు పంట చేతికొస్తుండే. రైతులు పాపము కష్టపడి పెద్ద ఎత్తున దీంట్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టిండ్రు, పెట్టుబడి కూడా పెట్టిండ్రు. పంట చేతికొచ్చే సమయానికి అకాల వర్షం వలన ఈరోజు పెద్ద ఎత్తున నష్టపోయారు. ఇక్కడ రాజంపేటలోనే ఒక 25-30 ఎకరాల మక్క మేజ్ నష్టం జరిగింది. దండపల్లి మండలంలో వేరే గ్రామాలలో కూడా జరిగింది. అటు లక్షెట్పేట, ఆజీపూర్ వైపు ఇంకా ఎక్కువ నష్టం జరిగింది. ప్రభుత్వము దీన్ని యుద్ధ ప్రాతిపదికపై, అంటే ఇప్పటివరకు ఇంకా సర్వే పని మొదలు పెట్టలేదు. ఇంతకుముందే అధికారులను అడిగితే ఇంకా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్తున్నారు. వెంటనే ప్రభుత్వము నిర్ణయం తీసుకొని యుద్ధ ప్రాతిపదికపై దీన్ని సర్వే చేయించి వారం రోజులల్లా నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే రైతులేంది రాజ్యం లేదు. ఈ రాష్ట్రంలో రైతులకు ఇప్పటికే మనకి ఇక్కడ కావాల్సిన ప్రధానమంత్రి ఏదైతే కిసాన్ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా లేదు. ఇక్కడ రైతులు నష్టపోతారు కనుక ఇప్పుడు ఈ అకాల వర్షంతో నష్టపోయిన మంచిర్యాల జిల్లాలో రైతులందరూ కూడా వెంటనే వారం రోజుల పట్ల నష్టపరిహారం చెల్లించాలి. వెంటనే సర్వే పనిని చేపట్టాలి. దీన్ని ఇంకా ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే ఇంకొక 3-4 రోజులైతే ఇది ఇక్కడ తీసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు సర్వే కూడా చేయరాదు కనుక యుద్ధ ప్రాతిపదికపై సర్వే చేపట్టి వారం రోజులలో నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. రైతులకు మేము అండగా ఉంటాము. వాళ్లకు నష్టపరిహారం వచ్చేంత వరకు కూడా రైతుల పక్షాన కొట్లాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
దండేపల్లి మండలంలో రాజంపేట గ్రామాన్ని మా మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుల వారితోటి కలిసి ఇక్కడ మొన్న ఏదైతే అకాల వర్షం కురిసి రైతులకు అనేక నష్టం జరిగిందో ఆ రైతులను కలిసి ఆ రైతుల పంటలు కూడా సందర్శించడం జరిగింది. దీన్ని తక్షణమే మేము బీజేపీ పార్టీ పరంగా డిమాండ్ చేసేది ఏంటంటే, రైతులకు ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని వెంటనే సర్వే చేసి అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా రైతుల దగ్గరికి వచ్చేసి వారి ఈ రైతులందరినీ కూడా కలిసి వారి పంటలను పూర్తిగా దగ్గరుండి సర్వే చేసి గవర్నమెంట్కి పంపించి వారికి నష్టపరిహారం ఇప్పియాలని చెప్పి మేము బీజేపీ పార్టీ పరంగా కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వారికి నష్టపరిహారం ఇవ్వకపోతే కూడా మేము బీజేపీ పార్టీ పరంగా వారి పక్షాన పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది.